డాక్టర్ గారు, ఈ డిస్క్ సమస్యలకు సంబంధించి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
రైట్. ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ గురించి తెలుసుకోబోయే ముందు అసలు ఆయుర్వేదంలో డిస్క్ రిలేటెడ్ డిసీజెస్ రావటానికి ప్రధాన కారణం శరీరంలో వాతం ప్రకోపించ చెందటం అనేది చెప్తారు.
హ్మ్.
మనం త్రిదోషాల గురించి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం.
హ్మ్. అవును.
సో వాత దోషం ఎక్కువ అవటం కారణంగా శరీరంలో ఈ పెయిన్ అనేది కానివ్వండి, డీజనరేటివ్ చేంజెస్ అనేవి కానివ్వండి ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
సో ఎప్పుడైతే మన శరీరంలో లార్జ్ ఇంటెస్టైన్స్ అంటాం కదా, ఇది వాత దోషానికి ఒక ప్రధాన స్థానం కింద చెప్తారు.
హ్మ్. లార్జ్ ఇంటెస్టైన్.
అంటే లార్జ్ ఇంటెస్టైన్ అంటే మనము పొట్టలో చివరి భాగం, కడుపు కింద లాస్ట్ భాగం, లోవర్ అబ్డామెన్ని వాత దోషం కింద మనం స్థానం కింద, మెయిన్ స్థానం కింద చెప్పుకోవచ్చు.
ఓకే. పెద్ద పేగు. హ్మ్. హ్మ్. కాలర్ ఉన్నారండి. కాలర్‌తో మాట్లాడిన తర్వాత కంటిన్యూ చేద్దాం.
రైట్.
హలో!
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే. వంగమర్తి ఇన్నారెడ్డిని.
ఏం పేరండి?
ఇన్నారెడ్డి.
ఓకే. ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
అండి, ఇప్పుడు పక్క బొక్కలు నొప్పిలేస్తున్నాయి, ట్వంటీ బొక్క ట్వంటీ బొక్కలు
ఓకే.
ట్వంటీ బొక్కలు నొప్పిలేస్తుంది. ఇటు వండుకుంటే ఈ బొక్క నొప్పిలేస్తుంది, అటు వండుకుంటే ఆ బొక్క నొప్పిలేస్తుంది. మళ్ళీ వెనక పిర్రలు నొప్పిలేస్తున్నాయి. కూర్చున్నా కానీ ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాము. అది సమస్య, ఏం చేయాలి అని.
అదే నడుములో ఉండేటువంటి డిస్కులు బాగా ఇబ్బంది కనుక జరిగినట్లయితే అక్కడ ఉండేటువంటి నరాల పైన ఒత్తిడికి జరగటం వల్ల మీకు ఇలాంటి పిరుదులు నొప్పులు రావటం కానివ్వండి, కాళ్ళు నొప్పులు రావటం కానీ జరుగుతూ ఉంటుంది. సో మీకు విరేచనం సాఫీగా అవుతుందా అండి?
ఇప్పుడు విరేచనాలు అవుతున్నాయండి సాఫీగా. ఇంతకుముందు కాలేదు కానీ మొన్న డాక్టర్ గారు చూయించుకుంటే ఓ టానిక్ రాసి ఇచ్చారు, అది మా అప్పటి నుంచి మంచిగానే వస్తున్నాయి.
రైట్. సో ఇలా వాత దోషం ఉండటం వల్ల కూడా కొంతమందిలో ఈ నడుము నొప్పి కానివ్వండి, ఈ సయాటికా రిలేటెడ్ ఇష్యూస్ కానీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పుడే మనం చెప్పుకుంటున్నాం వాతం శరీరంలో పెరిగినట్లయితే ఇట్లాంటి డిస్క్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం ఉందని. సో మీరు కాస్త డాక్టర్స్ని సంప్రదించిన ఈ మెడిసిన్స్ ఇచ్చినవి అవి వాడుతూ ఉండండి.
హ్మ్.
అదేవిధంగా కాస్త ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకోండి, కొంచెం ఎక్సర్సైజ్ లాంటివి చేస్తూ లేదా వాకింగ్ లాంటివి చేయటం వల్ల కూడా కాస్త అక్కడ ఉండేటువంటి నరాల పైన ఒత్తిడి తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఎక్కువసేపు మీరు రెస్ట్ తీసుకోవడం, అంటే పడుకొని కాస్త రెండు మూడు వారాలు రెస్ట్ తీసుకుంటే త్వరగా ఈ డిస్కులకు సంబంధించిన సమస్యలు తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే అండి.
ఓకే.
హ్మ్.
సో ఇందాక ఇలా మనం ఎట్లయితే వాతం అంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళల్లో కూడా ఎక్కువగా వాతం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎట్లయితే కాలర్ అన్నారో ఇర్రెగ్యులర్ బౌల్ మూమెంట్ ఉండటం కారణం చేత వాళ్ళకి శరీరంలో దోషం, వాత దోషం పెరుగుతుంది.
హ్మ్.
వయసు రీత్యా కూడా ఏజ్ అయ్యే కొద్దీ కూడా వాత దోషం పెరుగుతుంది. ఇలాంటి మల్టిపుల్ కాంబినేషన్స్ ఉండటం కారణంగా శరీరంలో వాతం పెరగటం వలన వాత అనులోమనం అంటే వాతాన్ని తగ్గించేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటం కానివ్వండి, వాతాన్ని తగ్గించేటువంటి ఆయుర్వేద చికిత్స విధానాలు పాటించటం కానివ్వండి, ఇందులో శమన, శోధన అని రెండు రకాలు ఉంటాయి. శమన చికిత్సలు ఉంటాయి, శోధన చికిత్సలు ఉంటాయి. శోధన అంటే వాత దోషాన్ని ప్రకోపం చెందకుండా మన శరీరంలో ఏ కారణాల చేత అయితే వాతం పెరుగుతుందంటే ఈ కాన్స్టిపేషన్ నివారించటము, అక్కడ ఉన్నటువంటి మలినాలన్నింటిని కూడా బయటికి నెట్టివేసేటువంటి వస్తి కర్మలు అంట.
హ్మ్.
ఈ వస్తి కూడా అనువాసన వస్తి, ఆస్థాపన వస్తి, మాత్రా వస్తి అని రకరకాలుగా ఉంటుంది. దోషాన్ని బట్టి, శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళకున్న సివియారిటీని బట్టి రకరకాలైనటువంటి వస్తి ట్రీట్మెంట్. ఒక రకంగా ఇది ఎనీమియా కండిషన్స్ లానే ఉంటుంది అన్నమాట.
ఓకే.
అందులో కూడా కషాయ వస్తి, తైల వస్తి అని రకరకాలుగా ఉంటాయి.
హ్మ్.
సో ఇట్లా రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేయటం వల్ల వాతాన్ని తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కండరాలకు కానివ్వండి, నరాలకు కానివ్వండి, శక్తినిచ్చేటువంటి ఇబ్బందులు లేకుండా చేసేటువంటి ఏమంటారు హర్బ్స్తో, కంకషన్స్తో కానివ్వండి, మె మెడికేటెడ్ ఆయిల్స్తో కానివ్వండి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే కటి వస్తి అని చెప్తారు. అంటే మెడ దగ్గర వస్తే గ్రీవ వస్తి అని, నడుము దగ్గర అయితే కటి వస్తి అంటే, కటి అంటే నడుము అనమాట, కటి భాగం అంటారు.
హ్మ్. ఓకే.
సో అక్కడ ఏం చేస్తారంటే మినపిండితో ఒక చిన్న కట్టులాగా కట్టేసి ఒక చిన్న వరలాగా కడతాం అనమాట.
హ్మ్. హ్మ్.
అందులో అవసరాన్ని బట్టి రకరకాల మెడికేటెడ్ ఆయుర్వేదిక్ ఆయిల్స్ ఉంటాయి. ఈ ఆయిల్స్ని కాస్త గోరువెచ్చగా తయారు చేసి దాన్ని రిపీటెడ్గా అక్కడ కట్టి వస్తి చేయటం వల్ల కూడా అక్కడ ఆ మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా త్రూ స్కిన్ ద్వారా రక్తంలోకి ప్రసరించి అక్కడి నుంచి కూడా రీజన్, ఏ రీజన్లో అయితే మనకి ఇబ్బంది ఉందో అక్కడికి వెళ్ళి అక్కడ హీలింగ్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండోది అక్కడ ఉన్నటువంటి ఆ వేడి వల్ల ఏంటంటే బాగా మనకి మన కండరాలు రిలాక్స్ అవ్వటము, కండరాలు కాస్త బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరగటము, ఇట్లాంటివన్నీ జరిగేదానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే కొంతమందికి బాగా నొప్పిగా అనిపిస్తుందో కొన్ని రకాలైనటువంటి ఆయిల్స్ ఉంటాయి, ఆయుర్వేదిక్ ఆయిల్స్, వాళ్ళకంతట వాళ్ళుగానే మసాజ్ చేసుకున్నా, కొంత తైలం అంటే అభ్యంగనం లాగా చేసుకున్నా కూడా కాస్త వాతాన్ని తగ్గించేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత స్వేద కర్మలు అని ఉంటాయి.
హ్మ్.
అంటే కొంచెం స్టీమ్ రావటం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. తద్వారా అక్కడ ఉన్న టాక్సిన్స్ ఏమైనా ఉన్నా కూడా అవి కూడా బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఈ రకంగా తీసుకునేటువంటి ఆహారంలో వాత దోషాన్ని పెంచేటువంటి ఆహారాలు కాకుండా, అంటే మినుములు కానివ్వండి, అంటే తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే అవి మనకి వాతాన్ని జనరేట్ చేయకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.